யனி வாசி பார்த்தி பரமேஷரி வாசி பாரதி பரமேஸ்வரி மாதா முகி ஓம் ஹ்ம் பகழாமு సర్వ దుష్టానం వాచం ముఖం పథం స్తంభయ్య జిహ్వాంకేలయ బుద్ధిం వినాశయ హ్రిం ఓం స్వాహా కొంతమంది వచ్చి అడుగుతూ ఉంటారు ఏంటి స్వామి నాకు మాత్రమే కష్టాలు వస్తున్నాయి అలా అని బగళాముఖి చాలామంది వచ్చి అడుగుతుంటారు ఏంటి స్వామి నాకు మాత్రమే ఇలా కష్టాలు వస్తున్నాయి అని మీకు కూడా మీ మనసులో ఈ ప్రశ్న జరించి ఉంటుంది దీనికి కారణం ఎవరో కాదు మీరే అంటే ఏంటంటే మన జీవితంలో మనకు కష్టనష్టాలు ఉండటం ఉండటం అనేది పూర్వజన్మలో మనం చేసినటువంటి పాప పుణ్యాలే కారణం ఎవరైతే తమ జీవితంలో అధికంగా కష్టాలు అనుభవిస్తున్నారో వారు పోయిన జన్మలో అధిక పాపాలు చేసిన వారని అర్థం ఎవరి జీవితమైతే సదా సంతోషంగాను సుభిక్షంగానూ ఉంటుందో వారు పూర్వజన్మలో అధిక పుణ్యాలు చేసిన వారని అర్థం ఇప్పుడు మీకొక సందేహం రావచ్చు గత జన్మలో పుణ్యం వారు స్వర్గంలోను వారు నరకానికి పోవడమేంటి అలా అని ఈ మాట హిందూ మతం కాకుండా మిగిలిన మతాలు చెప్పినది హిందూ మతంలో వీటన్నింటికంటే పైన మరో విషయం చెప్పటం జరిగింది పునర్జన్మం మన జీవితాన్ని మనం అనుభవిస్తున్నప్పుడు పుణ్యాలు అధికంగా చేస్తే మరణానంతరం మన యొక్క ఆత్మ శరీరాన్ని విడిచి స్వర్గానికి చేరుతుంది స్వర్గానికి వెళ్లిన ఏ ఆత్మైనా కొంతకాలం వరకే స్వర్గంలో నివసిస్తుంది అటుపై ఆ ఆత్మ ఈ భూమిపైన పునర్జన్మ ఎత్తి తీరాలి స్వర్గం నుంచి వచ్చి పునర్జన్మ పొందినటువంటి ఆత్మకు సుభీక్షమైన జీవితం లభిస్తుంది నరకానికి వెళ్లినటువంటి ఆత్మ అంటే అధిక పాపాలు చేసినటువంటి ఆత్మ మరణానంతరం అంటే ఆ మనిషి మరణించిన తరువాత ఆ ఆత్మ నరకానికి వెళ్ళిపోతుంది నరకం చేరినటువంటి ఆ ఆత్మలు కొంతకాలం గడిచిన తరువాత మళ్ళీ నరకం నుంచి రిలీజ్ అవుతాయని చెప్పచ్చు మళ్ళీ పునర్జన్మ నొందుతుంది ఈ భూమిపై మళ్ళీ జన్మించిన తరువాత అతనికి అనేక కష్టనష్టాలు అంటే కష్టాలున్న కుటుంబంలో పుట్టి తను అనుభవించి తీరాలి ఇదొక్కటే నూటికి నూరు శాతం నిజం ఈ విషయం మిగిలిన మతాల వారు చెప్పటం లేదు మిగిలిన మతాల వారు ఏం చెప్తుంటారు అంటే ఒకరు మరణించిన తరువాత తన ఆత్మ స్వర్గం చేరుతుంది తను పుణ్యం చేసి ఉంటే పాపాలు గనక చేసి ఉంటే అతని ఆత్మ నరకానికి వెళుతుందని చెప్తారు ఇక్కడ మనందరం కూడా చాలా జాగ్రత్తగా ఆలోచించాల్సిన విషయం ఉంది మనకు జన్మనందించిన వారు అన్ని మతాల వారు ఏం చెప్తూ ఉంటారు ఈశ్వరుడు మనకి జన్మనిచ్చాడు అని కదా అలానేగా చెప్తారు ఈ మాటని కాదనేవారు ఏ మతంలోనూ ఉండరు మనకు ఈ జన్మని ప్రసాదించిన వారు ఎవరు ఈశ్వరుడు దైవం ఆ స్వరూపం ఏదైనా కావచ్చు ఈశ్వరుడు మనకు జన్మని ప్రసాదించి అంటే ఏమీ లేనటువంటి శూన్యం నుంచి భగవంతుడు ఒక మనిషిని సృష్టిస్తాడు సృష్టించి భూమిపైకి పంపి తను మంచి చెడులు చేస్తున్నప్పుడు పాపపుణ్యాలు చేస్తున్నప్పుడు వాటిని లెక్క కట్టి నరకానికో లేక స్వర్గానికో పంపేవాడు ఈశ్వరుడిగా భగవంతుడేగా ఒక వెయ్యి మందిని తీసుకున్నామంటే ఆ వెయ్యి ఆత్మలందూ కూడా వంద ఆత్మలే స్వర్గానికి వెళతాయి మిగిలిన ఆత్మలు నరకానికి వెళుతుంటాయి అంటే నరకంలో జనసంఖ్య పెరగడానికి అంటే ఆత్మలంతా పెరగడానికి కారణం భగవంతుడు ఆ ఈశ్వరుడే కదా కాదంటారా ఆలోచించండి అంటే వారి ఆలోచన తప్పకుండా తప్పే అదొక్కటే కాదు వాళ్ళంటూ ఉంటారు భగవంతుడు ఈశ్వరుడు కరుణామయుడు అని కరుణ కలవాడు కలవాడు దయ అలా ఉన్నటువంటి ఆ ఈశ్వరుడు ఎందుకని ఒకణ్ణేమో దరిద్రుడిగాను మరొకణ్ణి ధనవంతుడుగాను పుట్టిస్తున్నాడు ఒకర్ణేవో పాపం అంగవైకల్యంతో పుట్టిస్తూ ఉంటాడు మరొకరిని బాగా బలవంతునిగా శక్తివంతునిగా పుట్టిస్తాడు ఇదంతా ఎందుకని హిందూ మతం కానటువంటి మతాలు చెప్పినట్టే గనక జరుగుతూ ఉంటే ఇదివరకే చెప్పినట్టు ఓ తల్లి తను వండినటువంటి వంటని తన ఐదు మంది పిల్లలకు సమానంగానేగా పంచుతుంది కదా ఇక్కడ చెప్పేదేమిటి అంటే అమ్మ అనేది కరుణకు ప్రతిబింబమని చెప్పచ్చు కరుణామూర్తి అని కూడా చెప్పవచ్చు ఇటువంటి వేల కొద్ది కాదు కోటానుకోట్ల అమ్మల యొక్క శక్తి కలిగిన వాడే ఈశ్వరుడు ఆ ఈశ్వరుడు ఎందుకిలా భిన్న ధృవాలు చూపాడు ఒకణ్ణేమో ధనవంతుడుగా సృష్టిస్తాడు మరొకణ్ణి అందవిహీనుడిగా సృష్టిస్తాడు ఒకణ్ణి అందగాడుగా సృష్టిస్తాడు ఒకండేమో దరిద్రుడిగా సృష్టిస్తాడు అంటే మిగిలిన మతాల్లో చెప్పబడింది సరైంది కాదు నువ్వు అందగాడిగాను అందవిహీనుడిగాను దరిద్రుడిగాను ధనవంతుడుగాను పుట్టటానికి కారణం నీ యొక్క కర్మఫలమే దీనిని ధర్మంలో ముఖ్యంగా చెప్పటం జరిగింది పునర్జన్మలను బట్టి పునర్జన్మ ఉంది అలా అని హిందూ మతంలో చెప్పడం జరిగింది మిగిలిన మతాలలో ఇది లేనే లేదు మిగిలిన మతాలు అంటే ఇదివరకే చెప్పినట్టుగా మరణానంతరం పుణ్యం చేసిన వాడు స్వర్గానికి చేసిన వాళ్ళు నరకానికి వెళతారు ఈ మాటతో తేల్చేస్తారు అలా అని చెప్తూ ఉంటారు అలా కానే కాదు స్వర్గం నుండి లేక నరకం నుంచి మళ్ళీ పునర్జన్మ ఎత్తక తప్పదు మిగిలిన మతాలలో హిందూ మతంలో ఉన్నటువంటిది ఏ మతంలోనూ లేదు తెలుసుకోండి హిందూ మతంలో ఏదైనా వేరే మతంలో అసలు లేనేలేదు మిగిలిన మతాలలో లేనటువంటి వేల విషయాలు హిందూ మతంలో ఉన్నాయి దీనిని చదివితే తెలుస్తుంది ఇప్పుడు ఈ పునర్జన్మ అని చెబుతున్నటువంటిది నూటికి నూరు శాతం నిజం అందుచేతనే మనందరికీ ఇక్కడ జన్మమునందు అంటే ఒక తల్లి నుంచి జన్మించినటువంటి కోటీశ్వరుడైనా సరే దరిద్రుడైనా సరే ఒక అమ్మ యొక్క తల్లి గర్భం నుంచి అంటే ఓ తల్లి పుట్టుకను ఇచ్చినటువంటి ఒకే గర్భం నుంచి వచ్చినటువంటి పిల్లలు పలు రకాలుగా ఉంటారు రోగగ్రస్తులై ఉండొచ్చు వారి వారి జీవితం లైఫ్ స్టైల్ ఏదైనా సరే రకరకాలుగా ఉండటానికి కారణం వారి యొక్క కర్మ ఫలాలే ఆ కర్మ ఫలాన్ని కొంతవరకు మనం మార్చవచ్చు కర్మఫలాన్ని అందించువాడు అంటే మన డెస్టినీ మన కర్మ ఫలాన్ని లిఖించువారు బ్రహ్మదేవుడు అది మన హిందూ శాస్త్ర ప్రకారం జన్మని అందిస్తున్నప్పుడు తలరాతను రాసేవాడు బ్రహ్మదేవుడు విధిని లిఖించువాడు కాని ఇదివరకే చెప్పినట్టుగా హైకోర్టు ఇచ్చిన తీర్పుని మార్చిరాయగల శక్తి సుప్రీంకోర్టుకి ఉంటుందని ఇదివరకు నేను చెప్పినట్టుగా బ్రహ్మ రాసినటువంటి ఆ లిఖితాన్ని తలరాతని మార్చి రాయగల శక్తి ఆ పైనున్నటువంటి వ్యక్తికి ఉంది ఆ శక్తికి ఉంది ఆవిడే సాక్షాత్తు పరాశక్తి రూపమైనటువంటి తల్లి ఆదిపరాశక్తి ఆ ఆదిపరాశక్తి తల్లి బగళాముఖీ దేవి ఆదిపరాశక్తికి పది శక్తి స్వరూపాలున్నాయి మాతంగి భువనేశ్వరి త్రిపుర త్రిపురసుందరి తార కాళి కమల చిన్నమస్త ధూమావతి భైరవి ఇలా పది స్వరూపాలున్నాయి పది యందు పది స్వరూపాలతో అమ్మ కాపాడుతూ ఉంటుంది అందులోనూ మూడు సత్వ రాజ తామస ఈ మూడు గుణాలు కలిగినటువంటి ఒకే ఒక శక్తి స్వరూపిని ఆవిడే శ్రీ బగళాముఖీదేవి ఆ బగళాముఖీదేవిని శరణు కోరితే సకల దోషాల నుంచి విమోచన కలుగుతుంది ఎందుకంటే ఆవిడ దైవాలకే దైవం వంటిది మన హిందూ శాస్త్రానుసారం త్రిమూర్తులయందు ప్రధానమైన వాడు సాక్షాత్తు మహాదేవుడు శివుడు మీరు చూసుంటారు మహాదేవుని విగ్రహాలయందు ఫోటోలలో ఓ జపమాల పట్టుకుని మహాదేవుడు జపిస్తూ ఉంటాడు సినిమాల్లో కూడా చూసుంటారుగా ఆ మంత్రం ఏమిటంటే ఓం హ్రీం బగళాముఖి స్వాహ మహాదేవుడు జపిస్తున్నటువంటి నవాక్షరీ మంత్రమది అంటే త్రిమూర్తులలో ప్రధానమైనటువంటి సాక్షాత్తు మహాదేవుడే కీర్తిస్తున్నటువంటి తల్లి శ్రీ బగళాముఖీదేవి ఆ తల్లిని శరణు వేడితే సకల దేవతలను శరణు కోరిన దానితో సమానం సకల దేవతల అనుగ్రహం సిద్ధిస్తుంది ఎందుకంటే ఆ అధిదేవత కరుణ మనమీద ఉంది గనుక అందుచేత హిందూ వేదశాస్త్రానుసారం సకల దేవతలకు అధిదేవత ఎవరంటే ఆదిపరాశక్తి ఆ ఆదిపరాశిక్తే బగళాముఖీ దేవి నవగ్రహాలను చేతబూని బంతాట ఆడగలదు ఈ తల్లి ఆ తల్లి ఏం చేస్తోంది నవగ్రహాలను చేతబూని వాటితో బంతులాట ఆడుతుంది అటువంటి తల్లిని శరణు కోరితే నవగ్రహ శాంతి కోసం వేలకొద్ది దేవాలయాలు తిరగనక్కర్లేదు అన్నీ ఆ తల్లి కంట్రోల్లోని ఆవిడ విల్ పవర్ ముందు తలవంచవలసినవి ఇవన్నీ కూడా దీని గురించి హిందూ వేదశాస్త్రాలు పఠించాలి అప్పుడే మీకు తెలుస్తుంది శారదా తిలకమనే మహాగ్రంథం శంకరాచార్యుని కాలంలో శ్రీ ఆదిశంకరాచార్యులు వారు పఠించి వారు పఠించి ఆ తరువాత మనకందించారు అద్వైత సిద్ధాంతం అందరూ ఒక్కటి ఇది అందులోంచి స్వీకరించబడింది అన్నీ కూడా వివరంగా చెప్పాలంటే ఒక దీపంలో ఐదు ఒత్తులు పెట్టామని అనుకోండి దీపపు చెమ్ము ఉంటుందిగా ఆ చెమ్మిలో ఐదు ఒత్తులు ఏర్పాటు చేశాం ఒక అగ్గిపుల్లను వెలిగించి ఈ ఐదు వెలిగిస్తాం కదా అంటే ఈ దీపపు ఒత్తులు ఎలా వెలిగించబడ్డాయి ఈ అగ్గిపుల్ల నుంచే కదా వెలిగించబడ్డాయి అంటే ఇక్కడున్నవన్నీ కూడా ఒక్కటే నుంచే ఇవన్నీ వెలిగించబడ్డాయి అదేవిధంగా ఈ యొక్క సుప్రీం పవర్ నుంచే ఇదంతా కూడా జరుగుతూ ఉంటుంది సకల దేవతలు ఆవిడ ఉద్భవించిన ఉద్భవించినవారే అంటే వారి నుంచి వారి జై జగన్మాత దేవి బగళాముఖి సమస్త భక్తానాం శ్రీ సూర్యమంగళం అద్వైత వేద విద్యాపీఠంలో తాంత్రిక పూజల్లో సిద్ధహస్తులైన ఎందరో ఆచార్యులు అమావాస్య పౌర్ణమి రోజుల్లో ప్రత్యేక యాగాలు నిర్వహిస్తారు ఈ యాగాల్లో పాల్గొనడం ద్వారా తల్లి శ్రీ బగళాముఖీదేవి అనుగ్రహం వల్ల సర్వదోషాలు పోయి సకల సౌభాగ్యాలు మనకు కలుగుతాయి శ్రీ సూర్యమంగళం అద్వైత వేద విద్యాపీఠం జ్యోతిష్యం ప్రశ్నలు వాస్తు తాంత్రిక పూజలు మరియు వేదయాగాలు నిర్వహిస్తారు సంప్రదించవలసిన నంబర్ సెవెన్ త్రీ జీరో ఫైవ్ డబల్ ఫోర్ డబల్ టూ డబల్ నైన్ ఏడు మూడు సున్నా ఐదు నాలుగు నాలుగు రెండు రెండు తొమ్మిది తొమ్మిది ಚನ್ನೈ ಕೊಯಂಬತ್ತೂರ್ ಬೆಂಗಳೂರು ಹೈದರಾಬಾದ್ ವಿಜಯವಾಡ ಡೆಲ್ಲಿ ಮುಂಬೈ ತಿರುನಲ್ವೇಲಿ ಟೆಕ್ಸಾಸ್